గురు పౌర్ణమి సందర్భంగా మహబూబ్ నగర్ నుంచి కూడా అరుణాచలానికి 6 బస్సులు ప్రత్యేకంగా ఆర్టీసీ సౌకర్యం కల్పించింది. ప్రస్తుతం ఈరోజు ఏదైతే ఆదివారం ఉదయం నుంచి కూడా ఆర్టీసీ బస్సులు 6 ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా మన దగ్గర ఏదైతే ఆర్టీసీకి సంబంధించిన ఈ అరుణాచలం ప్రదేశానికి సంబంధించిన టూరిస్ట్ ప్లేస్ ఏ విధంగా ముందుకు కొనసాగుతుంది అనే విషయాలు మనం ఆర్టీసీ ఆర్ఎం శ్రీదేవి గారు ఉన్నారు. మిగతా విషయాలను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఈ ఆర్టీసీ మహబూబ్నగర్ నుంచి అరుణాచలం టూరిస్ట్ ప్లేస్కు ప్రత్యేకంగా 6 బస్సులు వేశారు. ముఖ్యంగా ఆర్టీసీ నుంచి కూడా ఒక బస్సు ఏర్పాటు చేయాలనే విధానంతో కూడా ప్యాసింజర్ ఎక్కువ కావడంలో 6 బస్సులు వేయడం ఎట్లా అనిపిస్తుంది?
గౌరవ చైర్మన్ గారు అలాగే ఎండీ గారు మా టీఎస్ఆర్టీసీ వారి ఆదేశానుసారము అరుణాచల గిరి ప్రదక్షిణ కోసము స్పెషల్ బస్సెస్ ఏర్పాటు చేయాలి అని అన్నారు. వెంటనే మేము దీన్ని సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రచారం చేయడం జరిగింది. అనూహ్య స్పందన వచ్చింది. చాలామంది కూడా మమ్మల్ని ఎంక్వైరీ చేశారు బస్సెస్ గురించి. మేము ముందుగా 1-2 బస్సెస్ బుక్ అవుతాయని అనుకున్నాము. కానీ ఆ స్పందన చూసిన తర్వాత అనిపించింది దాదాపుగా ఒక 5-6 బస్సెస్ బుక్ అవుతాయనేసి. మరి మహబూబ్ నగర్ డిపో నుంచి ఒక 6 బస్సులు, నాగర్ కర్నూలు డిపో నుంచి ఒక 2 బస్సులు, మొత్తం 8 బస్సులు మహబూబ్ నగర్ రీజన్ నుంచి అరుణాచలానికి ఈ గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కోసము భక్తుల సౌకర్యార్థము వెయ్యడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్పందన చూస్తుంటే మాకు అనిపిస్తుంది నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మనం ఆపరేట్ చేయడానికి అవకాశం ఉంటుందనేసి. అలాగే మన ప్రయాణికులు, మన భక్తులు కూడా కోరుతున్నారు, ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా కూడా ఏర్పాటు చేయగలరా అని. డెఫినెట్గా అది కూడా మేము ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తాము. అలాగే ఇది మొట్టమొదటిగా పంపిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇది రూట్ కోర్స్ కానీ ఎక్కడెక్కడ ఆగుతారు, ఎక్కడెక్కడ టిఫిను, అకామిడేషన్ ఇవన్నీ కూడా ఒకసారి గమనిస్తాము. మా ఎండి గారి యొక్క ఆదేశానుసారము, ఆయన ఇచ్చిన ప్రోత్సాహం ప్రకారము మరి అరుణాచలం యొక్క అరుణాచలానికి బస్సులు ఎంత బాగా ఏర్పాటు చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉన్నది.
ముఖ్యంగా చెప్పండి మేడం, అంటే ఇక్కడ నుంచి ఏదైతే టూరిస్ట్ ప్లేస్గా అరుణాచలం వేశారు, అంటే అరుణాచలం ఒకటే ప్లేసేనా, ఇంకా మిగతా ఏ ఏ ప్లేసులు ఆర్టీసీ అక్కడ ఆగుతుంటుంది?
వెళ్తున్నప్పుడు కాణిపాకము వినాయక స్వామి దర్శనం అవుతుంది. అలాగే అరుణాచలం అయిన తర్వాత మన గోల్డెన్ టెంపుల్ కూడా వెల్లూరు కూడా ప్లాన్ చేస్తున్నాము. సో ప్రయాణికుల యొక్క సౌకర్యం కోసం ఈ 3 పుణ్యక్షేత్రాలు కూడా ఆపడం జరుగుతుంది. ముఖ్యంగా గిరి ప్రదక్షిణ కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఇంకో విషయం ఏంటంటే ఒక ప్యాసింజర్కి అరుణాచలంకి ఎంత ఖర్చు అవుతుంది?
మనము మొత్తం అంతా కలుపుకొని 3150 తీసుకుంటున్నాము. సో ఇది ఒక్కొక్క ప్రయాణికుడికి 3150 రూపీస్ కలెక్ట్ చేస్తున్నాము. ఎంజీబీఎస్ నుంచి అరుణాచలం వెళ్ళి మళ్ళీ తిరిగి ఎంజీబీఎస్కి వచ్చే రేట్ ఇది. సో అదే రేటు మనం కూడా కలెక్ట్ చేస్తున్నాం.
ముఖ్యంగా ప్రయాణికులకు ఎలాంటి బస్సులు ఏర్పాటు చేశారు మీరు?
మేము కొత్త బస్సెస్ ఏదైతే మనకి సూపర్ లగ్జరీ ప్రోడక్ట్ వచ్చిందో ఆ కొత్త బస్సెస్ మన ప్యాసింజర్స్కి ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కూడా ప్యాసింజర్స్ దగ్గర నుంచి మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. సో మంచి బస్సుల్లో, కొత్త బస్సుల్లో వెళ్ళడం కూడా వాళ్ళకి సౌకర్యంగా, ఉల్లాసంగా ఉంటుందని అనుకుంటున్నాము.
అయితే తెలంగాణ ఆర్టీసీ ఎండీ ఆదేశాల మేరకే మహబూబ్నగర్ నుంచి కూడా ప్రత్యేకంగా ఒక బస్సు సౌకర్యం కల్పిస్తున్న విధానంతో సోషల్ మీడియాలో కూడా ఎక్కువ స్పందన రావడంతో కూడా మహబూబ్నగర్ డిపో నుంచి కూడా ప్రత్యేకంగా 6 బస్సులు, అదే నాగర్కర్నూలు నుంచి కూడా 2, మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా 8 ప్రత్యేక బస్సులు అరుణాచలానికి వేయడం జరిగింది. గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా భక్తులు బయలుదేరుతుంటున్న ఆదేశ అనుసారంతో కూడా ఆర్టీసీ సౌకర్యం కల్పించింది మహబూబ్నగర్ ఆర్ఎం తెలియజేసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. దాంతోపాటు అరుణాచలం ప్రాంతం కాకుండా మిగతా 3 ప్రాంతాలు కూడా కాణిపాకం, అలాగే గోల్డెన్ టెంపుల్ కూడా ఆర్టీసీ సౌకర్యం కల్పించిందని ఆర్ఎం తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సీనితో రామకొండ, RTV, Mahabubnagar నుంచి.